గురువారం డైరెక్టర్ ఇ అండ్ ఎం ఎం సత్యనారాయణరావు ఓసిపి త్రీ సిహెచ్పిలో నిర్మాణంలో ఉన్న పనులను అధికారులతో కలిసి పరిశీలించారు. ముందుగా ఆఫీసులో సర్వే మ్యాప్ ద్వారా ఓసిపి త్రీ సిహెచ్పి బొగ్గు రవాణాను సమీక్షించారు. అనంతరం ఓసిపి త్రీ సిహెచ్పిలో నూట అరవై ఒక్క కోట్ల రూపాయలతో పదివేల టన్నుల సామర్థ్యంతో నిర్మిస్తున్న గ్రౌండ్ లెవెల్ బంకర్ నిర్మాణ పనులను పరిశీలించి గుత్తేదారులతో మాట్లాడి బంకర్ నిర్మాణ పనులు వాడుతున్న సామాగ్రిని అడిగి తెలుసుకున్నారు. ఇక్కడ నుండి నూతనంగా నిర్మిస్తున్న సబ్ స్టేషన్ రిటైనింగ్ వాల్ మరియు ఫీడర్స్ ను పరిశీలించి రక్షణతో పనులను చేయాలని సూచించారు. బొగ్గు అవసరాల దృష్ట్యా నాణ్యమైన బొగ్గు వేగవంతంగా వినియోగదారులకు అందించేందుకు ఈ నిర్మాణాన్ని చేపడుతున్నట్లుగా డైరెక్టర్ ఈఎండ్ఎం తెలియజేశారు. ఎలాంటి జాప్యం లేకుండా వర్షాకాలంలోగా ఆధునీకరణ పనులు పూర్తి అయ్యే విధంగా చూడాలని అధికారులను ఆదేశించారు.